నమస్తే మిస్టర్ ఇన్స్పెక్టర్.
ఎవడ్రా నువ్వు? ఎందుకు వచ్చావు?
ఆవేశపడక మిస్టర్ ఇన్స్పెక్టర్. నేను ఎవరు, నేను ఎందుకు వచ్చానో చెప్తా. నా పేరు నాగు, కోడే నాగు. నువ్వు అరెస్ట్ చేసిన దుర్గా నా మనిషి, మర్యాదగా వదిలే.
వచ్చావా కొజ్జానా కొడక? వదలకపోతే ఏం పీకుతావురా?
రే ఇన్స్పెక్టర్, వదలకపోతే నీ మెడ మీద తలకాయ ఉండదురా.
ఆపరా కుత్తేనా కొడక? కోడి నాగు అని పేరు పెట్టుకున్నంత మాత్రాన కోడె కాల సర్పం కాలేదు. అయినా అయినా నీకుండేటి చెప్పులకు భయపడి పారిపోవడానికి నేను జింక పిల్లని కాదు, సింహం తొక్కి పారేస్తా.
ఆ సింహానికి సైతం కోరికి చంపేయగల కోడే నాగుండ్రా.
ఆ కోడి నాకు కోడలు పీకి నీ పడగ మీద భరత నాట్యం ఆడగలి కాల భైరవుడి ఎస్పీ పరశురాం.
ఆ కాలభైరవుని కాలగర్భంలో కలిపి ప్రళయాన్ని, భూప్రళయాన్ని రేస్పి నిప్పిని చూసుంటావు, నీటిని చూసుంటావు, కానీ బగబగలాడి అగ్నిగోళానికి ప్రతిరూపం ఈ కోడే నాగు. ముట్టుకోకు, చస్తావు.
రే కోడి నాకు, అగ్నిగోళాన్ని కూడా అరచేతితో ఆర్పగల సునామీ ఎస్పీ పరశురాం.
కలలు కంటున్నావా మిస్టర్ పరశురాం? నీకు అది అసంభవంరా.
చూడు కోడి నాకు, ఈ ఎస్పీ పరిచయం తెలుసుకుంటే అసంభవాన్ని కూడా సంభవంగా మార్చగలిగే పోలీస్ అధికారిని రా నేను. నేను బడిలోకి దిగి గిరిగీశానంటే పందెంలో కోడి పుంజులా గిలగిలా గిలగిలా కొట్టుకుంటూ బలి కావాల్సిందే.
రే ఎస్పీ, నా కత్తికి పవర్ ఎక్కువ, నా చూపుకి పవర్ ఎక్కువ. మర్యాదగా దుర్గాని వదిలే, మా గురించి నీకు తెలీదు.
రే, నీ గురించి నీ వెనుకున్న వాడి గురించి నాకు బాగా తెలుసు.
రే ఎస్పీ, ఈ కోడి నాకు కూరలు పీకే సత్తా నీకు లేదురా. మేము పోలీస్ స్టేషన్లో అడుగు పెడితే బాంబుల వర్షం కురిపిస్తాంరా, కోట్లో అడుగు పెడితే నిప్పుల వర్షం కురుస్తాంరా.
ఆ నిప్పుల వర్షాన్ని కూడా తుఫానులా అడ్డుకుంటా మీ తమ్ముడి చేత నిజం చెప్పించి మిమ్మల్ని రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపిస్తా. అప్పుడు ఈ పోలీస్ పవర్ ఏంటో రుజువు చూపిస్తా.
నువ్వేమన్నా ప్రజల్ని ఉద్ధరించడానికి వచ్చిన ఎన్టీ రామారావు లాగా వైఎస్ రాజశేఖర్ అట్లా పోజులిస్తున్నావు ఎందుకురా?
రే, ఏదో రాష్ట్రాన్ని ఉద్ధరించినందుకు వచ్చినందుకు చాలా ఫీల్ అవుతున్నావురా. రాష్ట్రాన్ని శాసించడం అంటే ప్రతి అడ్డమైన వేసిన కొడుకులకి అలవాటుగా మారిపోయిందిరా.
రే ఎస్పీ, నేను కత్తి పట్టి నేను కత్తి పట్టి రణరంగానికి దిగితే నిన్ను నీ అమ్మ మొగుణ్ణి పాతాళానికి తొక్కుతాను రా.
రే కోడిగాదు, ఎస్పీ పరశురాం ఒంటి మీద యూనిఫామ్ ఉన్నంత వరకే పోలీస్. అది తీసి కత్తి పట్టి నరకడం మొదలు పెడితే నరకాన్ని కూడా హౌస్ఫుల్ బోర్డు పెట్టాల్సిందే. పదరా బయటకు.
రే ఎస్పీ, నీ అప్ప యూనిఫామ్ తీసి బయటకు రారా. ఈ భయవరంలో నువ్వా నేనా తేల్చుకున్నావురా.
రే గాండు, రే గాండు, ఎంతమందిని తీసుకొస్తావో తీసుకురా, ఒక్కనే వస్తా. నీ వెనుకున్న ఏ ఒక్క నా కొడుకు మిగలడు. పారిపో.
రే ఎస్పీ, నీ చావు రోజులు దగ్గర పడే ఈ కోడి నాగుతో తలబడుతున్నావు. వస్తావు నా కొడక.
నేను చచ్చే రక్షణ ముందైనా సరే నీ నీ తల తెగ నరికే చేస్తా.
రే ఎస్పీ, నిన్ను చంపి నీ తల నరికి పాతాళానికి అలపడతాను నా కొడక. వస్తా.